యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ప్రతి క్రైస్తవులు ఉదయం లేచి ప్రార్థన చేస్తే మరి దేవుడు వాళ్ళకి శక్తిని అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆ దినమంతయు అనేకమైన శోధనలు ఎదుర్కోవాలి, అనేక శోధనలు జయించాలి. కాబట్టి జయించడానికి ప్రార్థన అవసరం. ప్రార్థన శక్తి ఉంటేనే జయించగలుగుతారు. జయించి వారిని నాతో కూడా సింహాసనం మీద కూర్చుని పెడతానని దేవుని వాక్యం ఉంది. జయించి వారిని మహాశ్రమ దినమున మరి కాపాడుతానని కూడా దేవుడి మాట సెలవిచ్చాడు. కాబట్టి మీరు ఎవరైనా సరే ప్రార్థన లేకపోతే మీలో జయం అనేది ఉండదు. మీ సొంత ప్రయత్నంతో ఏది కూడా జయించలేరు. పాపాన్ని జయించడానికి మీ సొంత బలం, సొంత శక్తి, సొంత మనస్సు ఎంత మాత్రం పనికిరాదు. దేవుని యొక్క పునరుద్ధరణ శక్తి మాత్రమే మీలో ఉంటే పాపాన్ని జయించగలుగుతారు. ప్రతిదినము ఆయన యొక్క పునరుద్ధరణ శక్తిని మనం పొందుకోవాలి. లేని యెడల మనం ఈ లోకంలో ఏ పాపాన్ని కూడా, ఏ శోధన కూడా జయించలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన పునరుద్ధరణ శక్తిని పొందుకోండి. ప్రార్థనలోనే ఆ శక్తి దొరుకుతుంది. మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు, మీ పాపాలు దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు, పశ్చాత్తపడినప్పుడు, మీ హృదయం పరిశుద్ధపరచబడినప్పుడు మీకు అటువంటి శక్తి దొరుకుతుంది. ఎప్పుడైతే మీ పాపాలను దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెడతారో మరి పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసిస్తాడు. అదే అదొకటే కాదు, దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేసి మరి ఆ దినమంతయు విజయం సాధించండి. సైతాన్ని మీ కాళ్ళ కింద అణగదొక్కండి. దేవుని నామానికి మహిమ కలుగుతుంది. ప్రార్థన లేకపోతే కనుక ప్రతి విషయంలోనూ రాజీ పడే తత్వం మీలో వస్తుంది. ఆత్మీయ జీవితంలో మీరు రాజీ పడితే కనుక పరిశుద్ధ పట్టణానికి, పరలోక పట్టణానికి చేరుకోవటం కష్టం. ఎక్కడ కూడా రాజీ పడకూడదు. ఆత్మీయ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదినం ప్రార్థన చేయకుండా ఆత్మీయంగా జీవించలేరు ఎవరు కూడా. మరి చేప నీళ్లు లేకపోతే ఏ విధంగా అది జీవించలేదు, అదేవిధంగా ప్రార్థన కూడా ఒక మనిషికి మరి ఎంతో అవసరమైతుంది. ప్రార్థన ఉన్నప్పుడే ఆత్మీయంగా జీవించగలుగుతారు. ప్రార్థన లేకపోతే మరి చేపను బయట తీస్తే ఏ విధంగా చనిపోతుందో అదేవిధంగా ఆత్మీయంగా మీరు చనిపోతారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. నిర్లక్ష్యం చేస్తే కనుక మరి ఆయన రాకడ ఎప్పుడు వచ్చినా కూడా ఎత్తబడే గుంపులో ఉంటారు. పరిశుద్ధంగా ఉన్న వాళ్ళు మాత్రమే, పవిత్రంగా ఉన్నవాళ్ళు మాత్రమే ఆయన ఎత్తబడే గుంపులో ఉంటారు. ఆ విధంగా ప్రతి ఒక్కరు ప్రార్థన చేసి మీరు జయం పొందుకోండి. జయించవని మహాశ్రమంతో కూడా దేవుడు కాపాడుతున్న మాట సెలవిచ్చాడు. కాబట్టి ఆ విధంగా రాబోయే మహాశ్రమను కూడా దేవుడు మిమ్మల్ని కాపాడి భద్రపరుస్తాడు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించిన కాక. ఆమేన్.